బులెటిన్లో breaking news చూస్తున్నాం. నంద్యాల జిల్లాలో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి ప్రయాణికులతో వెళ్తున్న ఓ Private Travels bus tyre పేలడంతో అదుపు తప్పింది. డివైడర్ మీదుగా దూసుకెళ్లి అవతల వైపు ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టి దగ్ధమైంది. ఈ ప్రమాదంలో ముగ్గురు స్పాట్లోనే చనిపోగా మరో తొమ్మిది మంది గాయపడ్డారు. నెల్లూరు నుంచి ముప్పై ఆరు మంది ప్రయాణికులతో హైదరాబాద్కు వెళ్తున్న ఓ ఏఆర్బీసీవీఆర్ Private Travels bus Nandyal జిల్లా సిరివెల్ల మండలం సిరివెల్లమెట్ట దగ్గర ప్రమాదానికి గురైంది. టైర్ పేలడంతో అదుపు తప్పి డివైడర్ దాటి ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్తో పాటు లారీ డ్రైవర్, క్లీనర్ మృతి చెందారు. ప్రమాదం జరిగిన తర్వాత బస్సుకు మంటలు వ్యాపించాయి. ఇక దారిన వెళ్తున్న డీసీఎం డ్రైవర్ వాహనాన్ని ఆపి బస్సు అద్దాలను పగలగొట్టడంతో ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. కిటికీల్లో నుంచి దూకేయడంతో పది మందికి పైగా ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. మంటలు విస్తరించడంతో లారీ కూడా కాలిపోయింది. బస్సు డ్రైవర్తో పాటు లారీ డ్రైవర్, క్లీనర్ మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. ప్రయాణికుల లగేజీ మొత్తం పూర్తిగా కాలి బూడిదైంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను నంద్యాల ఆసుపత్రికి తరలిస్తారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
మాధవి, అర్ధరాత్రి సమయంలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందడం జరిగింది. ఈ దాదాపు పది మందికి పైనే గాయాలు కావడం జరిగింది. వీరంతా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆ రాత్రి సమయంలో ఒంటి గంట నలభై నిమిషాలకు నెల్లూరు నుండి హైదరాబాద్కు వస్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్ బస్సు టైరు పేలడంతో డివైడర్ని ఢీకొని ఏదైతే ఆళ్లగడ్డ వైపు వస్తున్నటువంటి కంటైనర్ని ట్రావెల్ బస్సు ఢీకొనడం జరిగింది. ఈ ఢీకొనడంతో మంటలు వ్యాపించి బస్సు పూర్తిగా దగ్ధం కావడం జరిగింది. ఆ సమయంలో ముప్పై ఆరు మంది ప్రయాణికులు నెల్లూరు నుండి హైదరాబాద్కు వస్తున్న సందర్భంలో ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఆ డ్రైవరు ప్రధానమైనటువంటి డ్రైవరు ఆ డ్రైవర్ సీట్లోనే మృతి చెందడం జరిగింది. మరో డ్రైవర్ అప్రమత్తం కావడం జరిగింది. అతను తర్వాత స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజలు ఆ ఏదైతే ఎమర్జెన్సీ డోర్లు అదేవిధంగా మెయిన్ డోరు తెరుచుకోకపోవడంతో ఆ అద్దాలని బ్రేక్ చేసి ముప్పై ఆరు మందిని కాపాడడం జరిగింది. అయితే ముప్పై ఆరు మంది ప్రాణాలతో బయటపడడంతో ఆ ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే ఆ కర్నూలు అదేవిధంగా ఆ చిత్తూరు వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి జాతీయ రహదారి సిరివెల్ల ఆ మెట్ట దగ్గర జరిగినటువంటి ఈ ఘటనలో ముప్పై ఆరు మంది క్షేమంగా బయటపడ్డారనేది స్పష్టంగా అర్థమవుతుంది. కంటైనర్ కు సంబంధించినటువంటి డ్రైవర్, క్లీనర్ మృతి చెందగా ఆ ప్రైవేట్ ట్రావెల్ బస్సుకు సంబంధించిన డ్రైవర్ మృతి చెందడం జరిగింది. అనేక మందికి గాయాలు కావడం జరిగింది. వీరంతా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఏదైతే ఈ ఘటనకు సంబంధించినటువంటి ప్రమాదం చోటు చేసుకుంది, ఈ ప్రమాదం పైన క్లూస్ టీం ఇప్పటికే అక్కడికి చేరుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ దీనికి సంబంధించి బస్సుకి ఫిట్నెస్ ఉందా లేదా అనే దానిపైన కానీ ఆ రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు కానీ ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ బస్సుకి హైదరాబాద్ లో తొమ్మిది ఎనిమిది దాకా ఫైన్లు వేయడం జరిగింది. ఆ ఫైన్లకు సంబంధించి కానీ ఆర్టీఓ అధికారులు మరి ఎందుకు అప్రమత్తం కాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపు ఎనిమిది ఫైన్లు ఉండడంతో ఈ బస్సు పైన అనేక అనుమానాలు కలుగుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఈ ఘటన చోటు చేసుకున్న సందర్భంలో అసలు బస్సు దాదాపు ఎనిమిది వందల తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రయాణం అవుతున్న సందర్భంలో ఫిట్నెస్, అదేవిధంగా డ్రైవర్ పరిస్థితి, ఆ టైర్లు ఎలా ఉన్నాయి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఆ బయటకు పంపి రోడ్డు పైకి రావాల్సిన బస్సు మరి టైరు ఎందుకు పేలడం, పేలడానికి ప్రధాన కారణం ఏంటి? అయితే ఆ ఫ్రంట్ టైర్ పేలిందా లేకుంటే బ్యాక్ అనే దానిపైన కానీ పూర్తి స్థాయిలో ఆ రవాణా శాఖ అధికారులు కానీ పూర్తి స్థాయిలో ఆ విచారణ జరిపే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అక్కడ క్లూస్ టీం చేరుకోవడం జరిగింది.
ప్రసాద్
ఏదైతే ఈ ఘటన చోటు చేసుకుందో మాధవి,
ప్రసాద్ గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది?
గాయపడ్డ వాళ్ళు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చిన్న చిన్న గాయాలు, కొంతమందికి కాళ్ళకు గాయాలు కావడం జరిగింది. మేజర్ అయితే ఎవరికి జరగలేదనేది ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాము. ఏదైతే ఈ ట్రావెల్ బస్సు అతి వేగము, అదేవిధంగా టైరు పేలడంతోనే ఘటన చోటు చేసుకుంది. డివైడర్ను ఢీకొని ఏదైతే కర్నూలు నుండి ఆళ్లగడ్డకు వెళ్తున్నటువంటి ఆ కంటైనర్ ని లారీని ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో పూర్తిగా ఆ బస్సు పూర్తి దగ్ధం కావడం జరిగింది. ఆ సందర్భంలో మాత్రం తాము తీవ్ర భయాందోళనకు గురయ్యాము. ఈ బ్రేక్ ఇది ఏదైతే ఎమర్జెన్సీ డోర్ తెరుచుకోలేదు, అదేవిధంగా మెయిన్ డోర్ కానీ తెరుచుకోకపోవడంతో తీవ్ర భయాందోళనకు గురైనాము. అక్కడ ఉన్నటువంటి స్థానికులు వచ్చి ఆ ఏవైతే బస్సుకు సంబంధించినటువంటి గ్లా అద్దాలు ఉన్నాయో వాటిని బ్రేక్ చేయడంతోనే తమ ప్రాణాలని బయటికి పడివేసిన పరిస్థితి ఉంది అనేది ప్రయాణికులు చెబుతున్నారు. అయితే దీంట్లో మాత్రం యాజమాన్యం నిర్లక్ష్యంగా ఉంది అనేది ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. ముప్పై ఆరు మంది ప్రయాణిస్తున్న సందర్భంలో వాటికి సంబంధించి ఫిట్నెస్ అయితేనేమి, టైర్లకు సంబంధించి డ్రైవరు అప్రమత్తంగా ఉండాలా, నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈ ఈ రోజు ముప్పై ఆరు మంది క్షేమంగా బయటపడ్డామంటే ఆ దేవుడి కరుణ అనేది ఆ ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. ఒక్క క్షణము లేట్ అంటే తమ పరిస్థితి ఏంటి? గతంలో ఆ కర్నూలులో జరిగినటువంటి ఘటన మర్చిపోకముందే ఈ ఘటన జరిగేది అనేది ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. ఏదైతే ఈ బస్సు పూర్తిగా దగ్ధం కావడం జరిగింది. ముప్పై ఆరు మంది ప్రయాణిస్తున్న సందర్భంలో ఆ ఎమర్జెన్సీ డోర్లు ప్రతి ప్రతిసారి కూడా ఎమర్జెన్సీ డోర్ని అప్రమత్తం చేయాలా, ఎమర్జెన్సీ డోర్ని తెరుచుకునే విధంగా ఆర్టీఓ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెబుతున్నప్పటికీ ఎమర్జెన్సీ డోర్లు ఇలాంటి ఘటన జరిగినప్పుడు తెరుచుకోకపోతే పరిస్థితి ఏంటి అనేది ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. అనేక సందర్భాల్లో కానీ వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కానీ ప్రైవేట్ ట్రావెల్స్ పైన ప్రత్యేకంగా దృష్టి సారించాలని అధికార యంత్రాంగానికి చెప్పినప్పటికీ పట్టించుకోకపోవడంతోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇకనైనా ఆర్టీఓ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేసి వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించాలనేది చెబుతూ ఉన్నారు. ముప్పై ఆరు మంది తర్వాత ఒక్కో ట్రావెల్స్ లో నలభై మంది కానీ ముప్పై ఐదు మంది ముప్పై మంది ప్రయాణిస్తుంటారు. అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంటూ ఉంటుంది. అర్ధరాత్రి సమయంలో అతి వేగం ఉంటుంది. గమ్యస్థానానికి చేర్చాలనే ఆలోచనతో అతి వేగంతో వెళ్తుంటారు. దాదాపు one twenty one forty above speed తో వెళ్తుంటారు. అలాంటి సందర్భంలో చిన్న ఘటన జరిగితే మాత్రం పూర్తిగా ఆ కుటుంబాలు కుటుంబాలే ఆ ప్రాణాపాయంలో చేరుకునే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించాలా. ఈ ఈ బస్సుకి, ఈ ట్రావెల్ ప్రైవేట్ ట్రావెల్ బస్సుకి ఎనిమిది ఫైన్లు ఉన్నాయి. ఆ ఫైన్లు ఉన్నప్పటికీ ఎందుకు ఆర్టీఓ అధికారులు చర్యలు తీసుకోలేదు అనేది ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. ఇకనైనా అధికార యంత్రాంగం ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలా. ప్రైవేటు ట్రావెల్స్ పైన ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయాలా.
Okay
నిఘా లేకపోవడంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఆ ఫిట్నెస్ ఉందా లేదా, టైర్లు ఎలా ఉన్నాయి, ఆ ఇంజన్ ఎలా ఉంది, డ్రైవర్ కండిషన్ ఎలా ఉంది, ఇలాంటివి పూర్తి స్థాయిలో ఓకే అయిన తర్వాతే బయటకు పంపించాలా. అనేక మంది కుటుంబాలు ఆ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ప్రయాణం చేసే పరిస్థితి ఉంది. ఇకనైనా అధికార యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి సారించాలని కోరుకుంటున్న సందర్భం.
okay
ఈ బస్సు మాత్రం పూర్తి దగ్ధం కావడంతో అక్కడ క్లూస్ టీం చేరుకొని పూర్తి స్థాయిలో విచారణ ప్రారంభించింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మాధవి.
right thank you Prasad. మనం చూస్తున్నాం ten TV స్క్రీన్ పైన పూర్తిగా దగ్ధమైనటువంటి ఆ కంటైనర్ అలాగే బస్సు కూడాను దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. మృతులు బస్సు అలాగే కంటైనర్ డ్రైవర్ తో పాటుగా కంటైనర్ డ్రైవర్ అలాగే క్లీనర్ తో పాటుగా బస్సు డ్రైవర్ కూడా ఈ ఘటనలో అక్కడికక్కడే స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అలాగే ఇందులో తొమ్మిది మంది గాయపడ్డారు. వారిని అయితే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. పూర్తిగా దగ్ధమైనటువంటి ఆ బస్సు దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రమాదానికి సంబంధించి కూడా భారీ ఎత్తున ఎగిసిపడ్డ ఈ మంటల తర్వాత పూర్తిగా బస్సు దగ్ధమైంది. అలాగే మరోవైపు ఆ లారీ కూడా పూర్తిగా దగ్ధమైనటువంటి విజువల్స్ మనం ten TV స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. టైరు పేలి కంటైనర్ ను ఢీకొట్టింది Private Travels బస్సు. ఇటువైపు ఉన్నటువంటి ఇటువైపు రోడ్లు ప్రయాణిస్తున్నటువంటి బస్సు టైర్ పేలడంతో అవతల వైపు వస్తున్నటువంటి కంటైనర్ ను ఎదురుగా వెళ్లి ఢీకొనింది. ఈ ఘటనలో అయితే పూర్తిగా కంటైనర్ అలాగే బస్సు కూడా పూర్తిగా దగ్ధమయ్యాయి.
మా ఛానల్లో వస్తే పట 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 పేపర్లో తొందరగా.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో మరో Private Travels బస్సు.